హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో కాకరకాయతో మసాలా కూర చేసి చూపించానండి. ఎప్పుడు కాకరకాయతో పులుసు కాకుండా ఒకసారి ఇలాగ మసాలా కూర ట్రై చేయండి. రాగి ముద్దలేకైతే చాలా బాగుంటుంది, చేదు అనేది లేకుండా వస్తుందండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు వేసుకోవాలండి. పల్లీలు కొద్దిగా వేగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అంతా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఇవి కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఇవి కూడా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా చెక్క, ఒక మూడు వరకు లవంగాలు, పది వరకు మిరియాలు వేసుకొని ఇవి కూడా కలర్ మారేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకొని చల్లారనిద్దాము. ఆ తర్వాత నేను ఇక్కడ కాకరకాయలు ఒక హాఫ్ కిలో వరకు తీసుకున్నానండి. కాకరకాయల పైన ముళ్ళులాగా ఉంటుంది కదా, ఆ పార్ట్ మొత్తం తీసేసి సన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్న తర్వాత మనం కర్రీ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తామో ఒక అరగంట ముందుగా కాకరకాయ ముక్కలకి కొద్దిగా సాల్ట్ కలిపి పెట్టుకుంటే కాకరకాయల్లో చేదు అనేది తగ్గుతుందండి. ఇలా కొన్ని కొన్ని తీసుకుంటూ కాకరకాయలు ఉండే చేదు మొత్తం పోయేలాగా పిండేసుకోవాలి. ఇలా పిండుకున్న తర్వాత మంచినీళ్ళలో వేసుకొని ఒక రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇలా అన్నీ కడిగేసుకొని మళ్ళీ ఒకసారి పిండేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దామండి. కర్రీ కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని, ఆవాలు చిట్టుపట్టమన్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలండి. ఇవి కూడా కొద్దిగా వేగిన తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తుంచుకొని వేసుకొని ఇవి కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా కలర్ మారిన తర్వాత మనం ముందుగా పిండేసుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి మూత పెట్టుకొని పక్కన మగ్గనిద్దాము. తర్వాత మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని ఒక ఇంచు వరకు అల్లము, ఒక పది వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. మళ్ళీ అదే మిక్సీ జారీలో ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అంత పసుపు వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. తర్వాత కాకరకాయ ముక్కలు మగ్గాయలేదో చూద్దాము. మూత తీసి చూపిస్తాను చూడండి. ఇవైతే కొద్దిగా మగ్గాయి కదా. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మళ్ళీ ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకుందామండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మూత తీసి చూపిస్తాను చూడండి. ఇవైతే ఆల్మోస్ట్ ఆల్ మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసుకుందామండి. ముందుగా కొబ్బరి పేస్ట్ ఉంది కదండి, పల్లీలు కొబ్బరి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కాకరకాయ ముక్కల్ని మసాలాలో మగ్గించుకోవాలి. ఫ్లేమ్ లోలో పెట్టుకొని మగ్గించుకోండి, లేకపోతే మసాలా పేస్ట్ మాడిపోతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత మీ కారానికి తగ్గట్టు కారం వేసుకోండి. నేనైతే ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం అప్పుడే వేసాం కదా, చూసుకొని వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకుందామండి. ఆ తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ముందుగా నానబెట్టుకుని ఆ చింతపండు గుజ్జుని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీకు కూర ఎంత చిక్కగా ఉండాలో చూసుకొని వాటర్ వేసుకోండి. నేనైతే ఒక లీటర్ వరకు వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి సాల్ట్ చూసుకొని సరిపోకపోతే వేసుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను చూడండి, కూర అయితే మగ్గిపోయింది. ఆయిల్ కూడా పైన సపరేట్ అయింది కదా. అంతే, పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని వేడివేడిగా రాగి ముద్దలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక కాకరకాయ ముక్కను కూడా తీసి చూపిస్తాను చూడండి, బాగా ఉడికిపోయాయి. అంతే అండి, సింపుల్ అండ్ టేస్టీగా ఉండే చేదు లేని కాకరకాయ మసాలా కూర రెడీ. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.